ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. ముందుగా వచ్చేసి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సో ఈ మొత్తం అన్ని కార్లు వచ్చేసి రేపైతే ఏలం వేస్తున్నారు అనమాట. సో ఈరోజు నైట్ అయితే నేను వీడియో చేస్తున్నా. సో మనకి ఇప్పుడు టైం వచ్చేసి 9 o'clock అవుతుంది టైం వచ్చేసి. సో వీడియో చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న అన్ని కార్లు అయితే రేపు యాక్షన్లో ఉన్నాయి. సో అది ఎక్కడని మీకు కూడా క్లియర్ చెప్తుంది చూడండి. మన కర్నూలులోని శ్రీరామ్ ఆటో మాల్స్ అయితే వేలం పాట జరుగుతుంది రేపు వచ్చేసి. సో మీకు కొన్ని ఎవరికైనా కార్లు, ఆటోలు కావాలనుకున్న వారైతే సో హైయెస్ట్ అనమాట. 3 వీలర్ నుంచి 4 వీలర్, 6 వీలర్, సో అన్ని ఆల్ వెహికల్స్ అయితే వేస్తున్నారు. సో బైక్స్ అయితే లేదన్నమాట, ఓన్లీ హై వెహికల్స్ అనమాట ఫ్రెండ్స్. నేను ఏంటంటే ఇక్కడ ఉన్నాయి కదా వెహికల్స్, బాగా క్లియర్ చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్నాకనే తీసుకోండి. సో తొందరపడి మీరు కొనేద్దండి బండ్లు, ఆలోచించుకొని తీసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెహికల్ దగ్గరికి వెళ్ళాక క్లియర్గా చెక్ చేసుకోండి, ఎలా ఉంది, కండిషన్లో ఉందా, పెయింటింగ్ అయిందా, ఏదైనా రిపేర్ ఉందా అని చెప్పి ప్రతి ఒక్కటి మీరు క్లియర్గా చూసుకున్నాకనే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వ్యాగనర్ ఉన్నాయి, స్విఫ్ట్ డీజైర్ ఉన్నాయి, అలాగే ఎర్టిగా కార్స్ ఉన్నాయి, టయోటా కార్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో చాలా అన్ని కార్స్ ఉన్నాయి, కియా కార్స్ కూడా ఉన్నాయి, బజాజ్ ఆటోస్, ఎలక్ట్రికల్ ఆటోస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొన్ని వెహికల్స్ వచ్చేసి ఏమంటే మనం చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్క ఏదైనా బండి సరే కానీ మనం క్లియర్గా చెక్ చేసుకుని తీసుకుంటే బాగుంటుంది. సో నా సజెషన్ అనమాట ఫ్రెండ్స్. ఎంట్రీ ఫీజు వచ్చేసి మనకి 20,000 అయితే 20,120 రూపాయలు మనకైతే రిటర్న్ ఇస్తారు.
వెహికల్ తీసుకోలేదంటే మన డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది అక్కడ మనము.
సో దానిలో 120 రూపీస్ అయితే సర్వీస్ ఛార్జెస్ అయితే కట్ అవుతుందన్నమాట.
సో మనం వెహికల్ తీసుకోలేదంటే.
మనకి అంత ఫామ్ చేసిండ్రు కదా, సో అప్లికేషన్ ఫామ్ అవన్నీ వచ్చేసి. ఇక తర్వాత అయితే ఏలం స్టార్ట్ వచ్చేసి మనకి మార్నింగ్ మనం 11 o'clock పోయినా కూడా సో 2 గంటలకు, 1 గంటలకు, 2 గంటలకు వచ్చేసి ఏలం స్టార్ట్ చేస్తారు. సో వీటి ప్రైజెస్ చెప్పండి అంటారు చాలా మంది వచ్చేసి. ప్రైజెస్ అయితే మనకి ఎటువంటి చెప్పరు అనమాట. సో ఏలం జరిగేటప్పుడు మాత్రమే ప్రైజ్ ఎంత ఉంటుంది ప్రతి ఒక్క కార్ అని చెప్పేసి వాళ్ళు ఏలంలో చెప్తారు. సో ఒక కారుకి వచ్చి దానికి ఆర్సీ ఉందా, లేకుంటే పోయి ఏమైనా పేపర్స్ ఉన్నాయా లేదా, ఎక్కడిది ఏం కదా అని చెప్పేసి మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ కొన్ని కార్స్ చూసుకొని తీసుకోండి. సో కొన్ని ప్రైజ్ ఎక్కువ అవుతున్నాయి, కొన్ని చాలా తక్కువ వస్తాయి. సో కొనే ముందు క్లియర్గా ఆలోచించుకొని కొంటారనేది నేను ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చేస్తున్న వీడియో వచ్చేసి మీరు ఈరోజు వచ్చేసి నాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది, దానివల్ల అయితే నేను వీడియో చేస్తున్నా. సో మీకు ఎవరికైనా కొన్ని కార్స్ కానీ అలాగే బైక్ ఆటోస్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఉంటే కూడా మీరు చూసుకోండి. సో అక్కడికి వెళ్ళి క్లియర్గా చెక్ చేసుకుని తీసుకోండి. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఓవరాల్గా వచ్చేసి ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇక కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇక అందరికి సెలవు ఫ్రెండ్స్. ఓకే.